అందరికీ నమస్కారం. స్టేజ్ను అలంకరించిన మేధావులకు, గొప్పవారికి మరియు నా ముందు ఉన్న నా సహ సహోపాధ్యాయులకు అందరికీ శుభాధిక శుభాకాంక్షలు. నేను ఒకటే మాట మీకు చెప్పి ముగిస్తాను. అదేమిటంటే, మిగతా సబ్జెక్టులు అన్నీ మన హెచ్జిటికి ఉన్న దరిద్రం ఏంటంటే ఒకటి చదువుతుంటే మిగతా డిస్టర్బ్ చేస్తుంటాయి. అంటే స్కూల్ అసిస్టెంట్కి ఒకటే సబ్జెక్ట్ ఉంటుంది, కానీ మనకు ఐదు సబ్జెక్టులు, మళ్ళీ వాటికి అడిషనల్గా మెథడ్స్ మరియు సైకాలజీ మరియు PIE, వీటన్నిటిని కవర్ చేయాలంటే చాలా ఇబ్బంది. కానీ మన జంగం విశ్వనాథ్ సార్ గారు నాకు ఇచ్చిన గొప్ప వరం ఏమంటే షార్ట్ కట్స్. మీరందరూ కూడా షార్ట్ కట్స్ చాలా వినింటారు, కానీ సార్ చెప్పే షార్ట్ కట్స్ చాలా ఉపయోగపడ్డాయి. అవి నేను మిగతా సబ్జెక్టులు కూడా అప్లై చేయడం వల్ల మిగతా సబ్ సబ్జెక్టులను కూడా నేను కవర్ చేయగలిగాను. అందుకు సార్ గారికి శుభాకాంక్షలు తెలుపు తెలుపుకుంటున్నాను. ఇంకా మా ఫ్రెండ్ ఇక్కడే ఉన్నాడు. అదే నాకు పెట్టిన పేరు ఏంటంటే చిన్న జంగం. షార్ట్ కట్స్ అన్ని సబ్జెక్టులు షార్ట్ కట్స్ నేను అతను కూడా హెల్ప్ హెల్ప్ చేయడం వల్ల చిన్న జంగం అని పేరు పెట్టిండు. Thank you sir.